ఈ పదవుల గురించి, హోదాల గురించి, బాధ్యతల గురించి ఖురాన్ మరియు సహీ హదీసులో ఏ విషయాలు ఉన్నాయి అంటే ఒక్కసారి మనం పరిశీలన చేస్తే, మనం సమాజంలో ఏ పదవి కానీ, ఏ హోదా కానీ, ఏ బాధ్యత కానీ ఎందుకు తీసుకుంటాము? చాలామంది సమాజంలో తీసుకుంటూ ఉంటారు. మస్జిద్ యొక్క బాధ్యత తీసుకుంటూ ఉంటారు, మదర్సా యొక్క బాధ్యత తీసుకుంటూ ఉంటారు, జమాత్ మరియు జమియత్ యొక్క బాధ్యతలను తీసుకుంటూ ఉంటారు. ప్రతి ఒక్కరూ ఏదో ఒక సంస్థకి మెంబర్గానో, ప్రెసిడెంట్గానో, సెక్రటరీగానో, క్యాషియర్గానో ఉంటూ ఉంటారు, కావాలని ఎగబడుతూ ఉంటారు. తీసుకునే ముందు ఈ పదవి యొక్క బాధ్యతలు ఏమిటి, నేను ఆ పదవికి అంత సమయాన్ని కేటాయించగలనా, ఆ పదవిని నిర్వర్తించేటటువంటి నైపుణ్యము నా దగ్గర ఉన్నదా, దానికి నేను అర్హుడినా అని ఎప్పుడైనా ఎవరైనా పరిశీలన చేశారా? మనం ఒక మస్జిద్ యొక్క బాధ్యత తీసుకున్నామంటే ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రతి కుటుంబం యొక్క బాధ్యత మీదే. వారికి మీరు సందేశం అందజేస్తున్నారా లేదా, వారి యొక్క మంచి విషయాల్ని ప్రోత్సహిస్తున్నారా లేదా, చెడు విషయాల్ని ఆపుతున్నారా లేదా. ఎవరైనా ఒక జిల్లాకో రాష్ట్రానికో జమాత్ మరియు జమియత్ యొక్క బాధ్యతలు తీసుకుంటున్నారు అంటే ఉన్నటువంటి వారందరి బాధ్యత వారిదే. కేవలం బాధ్యత తీసేసుకున్నాము, పేరు పక్కన ప్రెసిడెంట్ గారు అని, క్యాషియర్ గారు అని, సెక్రటరీ గారు అని వేయించేసుకున్నాము. సమాజంలో కేవలము గౌరవం కోసము, మర్యాద కోసం మాత్రమే బాధ్యత తీసుకుంటే అల్లాహు అక్బర్. దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు హెచ్చరించారు. అబూ హురైరా రజియల్లాహు అను వారి కథనం దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేస్తున్నారు, బుఖారీ యొక్క హదీస్. మీరు పదవుల కోసం వెంపర్లాడతారు, పదవుల వెంట పడుతూ ఉంటారు. జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి, ఏ పదవుల కోసమైతే మీరు వెంట పడుతున్నారో, వెంపర్లాడుతున్నారో ఆ పదవులు తీర్పు దినం రోజు మిమ్మల్ని పశ్చాత్తాపానికి గురి చేస్తాయి. అల్లాహు అక్బర్. మనము ఏ పదవులు హోదాలు కావాలనుకుంటున్నామో అవి తీర్పు దినం రోజు మనల్ని పశ్చాత్తాపానికి గురి చేస్తాయి, విచారాన్ని కలిగిస్తాయి. దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు సహీ ముస్లిం యొక్క హదీస్లో కూడా తెలియజేశారు, ఇన్నహా అమానా వ ఇన్నహా యౌమల్ ఖియామా. పదవి అనేది లేకపోతే హోదా అనేది ఒక బాధ్యత. ఖియామత్ రోజు అది మిమ్మల్ని తలదించుకునేలా చేస్తుంది. ఇన్నహా ఖిజ్యుం వ నదామా. మీరు ఎంతలా తలదించుకుంటారంటే, నేను అనవసరంగా ఈ పదవిని తీసుకున్నాను, అనవసరంగా ఈ బాధ్యతని నా భుజాల మీద వేసుకున్నాను అని విచారాన్ని వ్యక్తం చేస్తూ ఉంటారు, బాధపడుతూ ఉంటారు, పశ్చాత్తాపం చెందుతూ ఉంటారు. అల్లాహు అక్బర్.